అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. తులా రాశి వారికి ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో ఒక స్త్రీ కారణంగా కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా మీ సుడి తిరిగిపోతుంది. మీకు అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారబోతుంది. దానికి తోడు ఇంకోటి ఏంటంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకొని తులా రాశి వారికి అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి అన్నమాట. మీరు వీడియోను ఒంటరిగా చూస్తే చాలా చక్కగా అర్థమవుతుందండి. అలానే కాకుండా మీరు ఒక పరిహారాన్ని చేసుకోండి. ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే కనుక మీ పైన ఉండే నరదిష్టి అంతా తొలగిపోతుంది. మీకు అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. అసలు మీరు ఏ పరిహారం చేయాలి, మీకేం జరుగుతుంది, ఎలా ఉండబోతుందని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నుంచి పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా తులా రాశి వాళ్ళు చూసుకున్నట్లయితే చిన్న వయసులోనే బరువు బాధ్యతలు అంటే కుటుంబ బాధ్యతలన్నీ కూడా వీరి మీద వేసుకొని కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటారు. తులా రాశి వారు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అమ్మ నాన్నకి మంచి పేరు తీసుకురావాలి, అలానే కాకుండా పనుల్లో బాగా రాణించాలి, మంచి పొజిషన్లో ఉండాలి, ఎదగాలి అని ఎలా అందరితో పాటు మేము కూడా చక్కగా జీవించాలి, మాకు కూడా అభివృద్ధి కావాలని చెప్పి కోరుకుంటూ ముందుకు వెళ్తుంటారు. తులా రాశి వారు ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే కష్టజీవులండి. నిజంగా చూసుకోవాలనుకుంటే తులా రాశి వారు చాలా కష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టపడతారో భగవంతుడు అంతే మంచి ఫలితాన్ని వీరికి ఇస్తూ ఉంటారు. అలానే కాకుండా ఒక్కొక్కసారి వీరికి చాలా బాధ కలుగుతుందన్నమాట. ఎవరు లేనప్పుడు ఏంటంటే ఒంటరిగా ఉన్నప్పుడు వీరు ఒక్కరే రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటారు. లేదంటే ఎక్కడైనా ఒంటరిగా ఉన్నప్పుడు ఏంటంటే దుఃఖిస్తూ ఉంటారు. కానీ నలుగురితో చెప్పుకోరండి, మేము ఈరోజు ఏడ్చాను, నాకు ఇలా ఇబ్బంది ఉంది, నాకు ఈ బాధ ఉంది, ఏం చెయ్యాలి అని చెప్పేసి చెప్పరనమాట. చెప్తే నవ్వుల పాలవుతామేమో, అలాగే కాకుండా చాలామంది కూడా నన్ను తప్పుగా అర్థం అనుకుంటారేమో అన్నట్టుగా తులా రాశి వారు ఉంటుంటారు. కానీ మనస్సు మాత్రం చాలా మంచిదండి, వెన్నలాగా కరిగిపోతుంది. ఎవరైనా వీరి ముందు ఏడ్చినా లేదంటే వీరికి ఏదైనా కష్టం ఉందని చెప్పినా కానీ తులా రాశి వారు వెంటనే స్పందిస్తారండి, వెంటనే కరిగిపోతారనమాట. వారి వంతు సహాయం అనేది వీరు ఖచ్చితంగా చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా తులా రాశి వారిని ముఖ్యంగా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు, చాలా మంచి వ్యక్తులు. అలానే ఒకరిని ప్రోత్సహించడం, ఒకరిని హెల్ప్ చేయడం ఇలాంటివి చేస్తుంటారు. కాకపోతే కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు రారు, ఎవరు చూడరు, ఎవరు కూడా హెల్ప్ చేయరు. కాబట్టి ఇది ఒక్కటి ఏంటంటే మీరు కొంచెం బాధపడతారని చెప్పవచ్చు. చుట్టూ చాలామంది ఉంటారు, కాకపోతే నేను ఒంటరి వాడినన్న ఫీలింగ్ ఉంటుంది. ఎంతమంది ఉన్నా కానీ ఎంత చెప్పాలి అంతే చెప్తారు కదండి. అలానే కాకుండా కష్టం వచ్చినప్పుడు ఆదుకునేవారు ఉన్నారనమాట. కొంచెం ఏంటంటే అనారోగ్యంతో సఫర్ అవుతున్నారు, ఆరోగ్యం కూడా ఖచ్చితంగా తీరిపోతుందండి. మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ప్రతిదీ కూడా మీకు అనుకూలించబోతుంది. ప్రతిదీ కూడా మీకు మంచి సిద్ధించే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. అంటే పనులలో చాలా చక్కగా రాణించగలుగుతారు, మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఒక పొజిషన్లో ఉండాలని కోరుకుంటారు కదా, ఆ పొజిషన్కి మీరు ఖచ్చితంగా చేరుతారని చెప్పవచ్చు. వ్యాపారాల పరంగా కావచ్చు, వృత్తుల పరంగా కావచ్చు, అలానే కాకుండా మీరు చేస్తున్న చిన్న చిన్న బిజినెస్ వ్యాపారాలు ఇదంతా కూడా ఏంటంటే బాగా సాగుతుందండి. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది కనిపించడం లేదు. తులా రాశి వారికి నిజంగా చెప్పాలంటే బాగుంది, చాలా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట.
అలానే వచ్చేసి ఎక్కువగా మీరు గుర్తుపెట్టుకోండి, మీరు దైవారాధన చేస్తూ ఉండండి. దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతాడు. అనేక రకాల సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడేస్తాడనమాట. అలానే కాకుండా చాలా మేలు చేకూరుతుంటాడు భగవంతుడు. మీరు ఎక్కువగా భగవంతుని నమ్ముతూ ఉంటారు, భగవంతుడిపై భారం వేస్తుంటాడు. అలానే కాకుండా మీరు చాలా వరకు కూడా చెప్పాలంటే నమ్మకస్తులు. ఒకసారి ఎవరైనా నమ్మితే వాళ్ళు మోసం చేస్తే తిరిగి వాళ్ళతో మాట్లాడరండి, అట్లా క్షమించారనమాట. అలాంటి గుణాన్ని కలిగి ఉంటారు, అలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. అందుకే ఎక్కువ స్నేహితులు ఎక్కువగానే ఉంటారు, బంధువర్గం ఎక్కువగానే ఉంటుంది. అలానే ప్రేమానురాగాలు కూడా వీరికి బాగానే ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు బోల్తా పడే అవకాశం ఉంటుంది. ఎక్కువగా పనులు చేసి అలసిపోయి కొంచెం ఏంటంటే నీరసంగా చిక్కిపోవడం, అలానే కాకుండా హెల్త్ ఇష్యూస్ రావడం ఇలాంటివి జరుగుతున్నాయి కదా. కాకపోతే ఇవేం జరిగాయండి, ఇవి అన్నిటికీ ఏంటంటే పుష్టాలు పడిపోతుంది. గ్రహాలు ఒక స్థాయిలో ప్రయాణిస్తున్నాయి, చక్కగా స్థితిగతి బాగుంటుంది, మంచి ఫలితాన్ని అయితే పొందే అవకాశం అయితే ఉంది. తులారాశి వారికి బ్రహ్మాండమైన ఫలితాలు రాబోతున్నాయి. ఎక్కడ ఇబ్బంది కనిపించడం లేదు. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే తులారాశి వారికి ఎనిమిది తొమ్మిది పది తేదీలలో స్త్రీ కారణంగా, ఒక మహిళ కారణంగా మంచి జరగబోతుంది. సంపాదన విపరీతంగా పెరగబోతుంది. ఎన్నడూ చూడని సంపాదన మీరు చూడగలుగుతారు. సంపాదన పెరుగుతుందని కాదు, ఇప్పుడు ఏంటంటే ఒక వ్యాపారం ఉంది, దాంట్లో ఏంటంటే పెంచుకోవాలనుకుంటున్న వ్యాపారం చిన్నదండి, మాకు సరిపోవటం లేదు, ఇంకొక బిజినెస్ పెట్టాలనుకుంటున్నాం, దానికోసం మేము తెలిసిన వారిని డబ్బు అడిగామండి, మాకు తెలిసిన అక్కచెల్లెలు కూడా డబ్బు అడిగాము, మాకు తెలిసిన వాళ్ళని కూడా డబ్బు అడిగాం, అసలు ఎవరు ఇవ్వటం లేదు, మాకు చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి బాధపడుతుంటారు కదా. అలాంటి వారికి ఒక స్త్రీ మాత్రం హెల్ప్ చేస్తుంది. ఆ డబ్బుని ఒక స్త్రీ ఇస్తుంది అనమాట. దాంతో ఏంటంటే మీరు వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవచ్చు. వ్యాపారాన్ని ఏంటంటే ఇంకా మీరు ఇలా పెంచుకునే అవకాశం ఉంది. వ్యాపారంలో చక్కగా రాణించుకునే అవకాశం ఉంది. వ్యాపార పరంగా మీకు మంచిగా ఉన్న అభివృద్ధి అనేది ఉంటుంది. వ్యాపారం అనే కాదు, ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, వ్యాపారం వల్లనే అని కాదు, మీరు ఒక ఇల్లు కట్టడానికి ఒక డబ్బు అడిగినా, లేదంటే ఒక వాహనం కొనడానికి ఎవరైనా సరే డబ్బు అడిగారు, కానీ అది స్త్రీ వల్ల మాత్రమే సాధ్యమవుతుందని చెప్పవచ్చు. స్త్రీలు అంటే కనుక ఇక్కడ మన అమ్మ కూడా అమ్మ కూడా ఇవ్వచ్చు, లేదా చెల్లె, భార్య, లేదా తెలిసిన వాళ్ళ స్నేహితులు కూడా స్త్రీలు ఉంటారు కదా, అలాంటి వారు కూడా హెల్ప్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ధనం వస్తుంది, చేతి నిండా డబ్బు ఉంటుంది, డబ్బుకైతే లోటు అని ఉండదు అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ధనం రాదని బాధపడిపోతున్నారని కూడా ఇన్ని రోజులు అయిపోయింది మాకు హెల్ప్ చేయటం లేదు, ఇదేంటంటే నిరుత్సాహపడిపోతున్నారు కదా, అలా కాదండి, ఖచ్చితంగా ధనం అయితే వస్తుంది. ఆ ధనంతో మీరు ముందుకు వెళ్తారు, చాలా వరకు కూడా అద్భుతాలను చూస్తారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇక్కడ మీకు అంతా కూడా మంచి జరుగుతుందని, మంచి ఫలితాలు అనేటివి పొందే అవకాశం ఉంటుంది. స్త్రీ కారణంగా ఖచ్చితంగా డబ్బు అయితే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఒక చీటీ రూపంలో కావచ్చు, ఫైనాన్స్ రూపంలో కావచ్చు, అప్పులుగా కావచ్చు, రావాల్సిన ధనం కూడా కావచ్చు, లేదంటే పూర్వకాల ఆస్తుల పైన అంటే మీకు వాటాలు ఇలా దొరుకుతుంటాయి కదా, అవి కూడా ఒక స్త్రీ కారణంగా వస్తాయి. స్త్రీ కారణంగానే మీకు మంచి జరుగుతుంది. అది మీ భార్య కూడా కావచ్చు, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇలా మీకేంటంటే స్త్రీల ఆశీర్వాదం అయితే ఎక్కువగా ఉంటుంది. స్త్రీల వల్ల మీకైతే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారు, పొందగలుగుతారు. అది చూసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని చెప్పుకోవచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా మీరండి మీకు నరదిష్టి అనేది అధికంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే నరదిష్టితో చాలా సఫర్ అయిపోతున్నారు, నరదిష్టితో చాలా బాధపడిపోతున్నారు. నరదిష్టి వల్ల ఏంటంటే చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుందండి. ఎంత సంపాదించుకున్నా కానీ చిన్న చిన్న సమస్యలు వచ్చి అది అంత వృధా ఖర్చులు అయిపోతుంది. ఏం చేయాలో అర్థం కావటం లేదనుకుంటారు కదా. అలాంటి వారండి నమ్మకంతో ఇప్పుడు చెప్పి చిన్న పరిహారం చేసుకొని మీరే చూడండి ఎంతలా ఆశ్చర్యపోతారు, ఎంతలా ఫలితం వస్తుందనేది మీరే చూడండి. మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట. నరదిష్టిని అంటే పోగొట్టుకోవడానికి దీన్ని మించిన పరిహారం లేదండి. ముఖ్యంగా మీ రాశిని బట్టి అంటే ఒక్కొక్క రాశిని బట్టి ఒక్కొక్క రకంగా ఉంటుందండి. ఇలాగే అందరికీ ఉపయోగపడుతుంది. ఇలా చేయాలని కాదు. తులారాశి అంటే తులారాశి వారు ఉన్నారు. ఈ రాశి వారికి ఏంటంటే కొంచెం నరదిష్టి అధికంగా ఉంటుంది. నరదిష్టి వల్ల కొంచెం ఇబ్బంది పడిపోతున్నారు కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఆవాలు మనందరి ఇళ్ళలో ఉంటాయి, మనం రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు కదా. కాబట్టి కొద్దిగా ఆవాలు తీసుకోండి. కొద్దిగా అంటే ఇప్పుడు టీ స్పూన్లు ఉంటాయి కదా, అందులో స్పూన్ అని ఆవాలు తెల్లని కాగితంలో, బీతలు రాదా లేని కాగితంలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు ఇంట్లో కాకుండా ఇంటి బయట చేసుకుంటే చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. లేదండి ఇంటి బయటకు వెళ్ళలేమంటే మీ ఇంట్లో నుంచి బయటికి రండి. మీకు బాల్కనీస్ ఉన్న వాకిలు ఉంటుంది కదా, అక్కడ ఇంట్లో నుంచి బయటికి రండి. వచ్చిన తర్వాత తల చుట్టూరా కనీసం పదకొండు సార్లు తిప్పండి. నరదిష్టి అంతా పోవాలి, నగిలంతా అంటే పటాపంచలు అయిపోవాలని చెప్పుకోండి. చెప్పేసుకొని తల చుట్టూరా పదకొండు సార్లు చెప్పే తిప్పేసుకొని ఆ పొట్లను తిప్పేసి ఆవాలన్నింటినీ కూడా దూరంగా తొక్కేలా కాకుండా మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా విసిరేసుకోండి. ఇలా విసిరేయడం వల్ల మీకు నరదిష్టి అంతా పోతుంది, మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు అయితే చూడగలుగుతారు. ఇది నరదిష్టికి చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెట్టే పరిహారం. దీని మించిన పరిహారం లేదని చెప్పుకోవచ్చు. ఇది ఒకటి ప్రయత్నం చేసుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఎనిమిది తొమ్మిది పది తేదీలలో ఇదే అనమాట. మీకు మీరు చూసుకున్నట్లయితే ఎనిమిదో తేదీన అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా మీకు అనుకూలమైన సమయం ఉంటుంది. అన్ని పనులు రాణించగలుగుతారు. విద్యార్థులకు బాగుంటుంది, ఉద్యోగాలు బాగుంటుంది, వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా బాగుంటుంది. ఎక్కడ ఏది కూడా కనిపించడం లేదు. ప్రయాణం చేయాల్సిన అవసరం రావచ్చు. అమ్మ నాన్న పరంగా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. అలా అన్ని మార్గాల ఆదాయం లభిస్తుంది. అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతే భార్యాభర్తల బంధం బలపడుతుంది. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ అయితే చూసే అవకాశం ఉంటుందన్నమాట. తొమ్మిదో తేదీన కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కడికైనా సరే దూరంగా, ఇప్పుడు దైవ దర్శనం కావచ్చు, బంధువులు ఏంటంటే చిన్న చిన్న ఫంక్షన్లు కావచ్చు, చాలా చక్కగా ఉండబోతుంది. ఇక్కడ కూడా ఏ ఇబ్బంది కనిపించడం లేదు. అన్ని రంగాల వారికి బాగుంటుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు ఏంటంటే తొమ్మిదో తేదీన ఏర్పడతాయి. ఎలా అంటే కొంచెం వడదెబ్బతో ఇబ్బంది కలగడం, లేదంటే నీరసంగా ఉండిపోవడం, చేత కాగిపోవడం, లో బీపీ ప్రాబ్లం రావడం ఇలాంటివి తప్పకుండా జరుగుతాయి. ఇది గమనించుకోండి. సమయానికి ఆహారం తీసుకోండి. నీటిని ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. పళ్ళ రసాలు తీసుకుంటూ ఉండండి. కొంచెం అలసట అనేది తగ్గుతుంది. మిగతా అంతా బాగుంటుంది. ఇక పదవ తేదీన ఏంటంటే ఉదయం నుంచి రెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు సమయం అంతా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు అనమాట. అంత ఫాస్ట్గా గడిచిపోతుంది. అసలు ఏంటి ఈరోజు జరిగిందా అన్నట్టుగా ఉంటుంది. ఇక తర్వాత సమయం అంతా కూడా స్లోగా వెళ్తుందనమాట. ఆ సమయాల్లో టకటక పనులు చేసుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులు అలాగే కాకుండా కోర్టు కేసులు ఇవన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. అలాగే వచ్చేసి గుర్తుపెట్టుకోండి, అంటే పని చేసే దగ్గర బాస్ దగ్గర నుంచి ప్రశంసలు అందుకుంటారు. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది, మీరు అనుకూలంగా మార్చుకుంటారు. మీకు ఉండే తెలివితేటలకి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్యాన్ అవుతారండి. అంటే మీరు మాట్లాడే విధానం, మీకుండే తెలివితేటలు అందరికీ నచ్చుతాయి అనమాట. అందరూ కూడా మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అలానే ఈరోజు కూడా మిమ్మల్ని బాస్ మెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు కూడా బాగుంటుంది. చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా బాగా కలిసి వచ్చే కాలం అని చెప్పుకోవచ్చు. మంచి పేరును సంపాదించుకోగలుగుతారు. మీకు చాలా అద్భుతం జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.